మహాభారతంలో బభ్రువాహనుడు ఎవరు, అతని కథేమిటో ఈ షార్ట్లో తెలుసుకుందాం రండి. బభ్రువాహనుడు మహాభారతంలో అర్జునుని కుమారుడు. అతను అర్జునుని మరియు చిత్రాంగద దేవికి పుత్రుడు. చిత్రాంగద దేవి మణిపుర రాజు అయిన చిత్రవాహనుడి యొక్క కుమార్తె.
అర్జునుడు తన తీర్థయాత్రల సమయంలో మణిపుర రాజ్యానికి వెళ్ళినప్పుడు అక్కడ రాజు అయిన చిత్రవాహనుడి కుమార్తె చిత్రాంగదను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడట. వారికి బభ్రువాహనుడు జన్మించాడు. అర్జునుడు అక్కడ ఎక్కువ కాలం ఉండలేదు. తన యాత్రలు ముగించుకున్న తర్వాత చిత్రాంగదను మరియు తన కుమారుడిని అక్కడే ఉంచి తిరిగి వచ్చేశాడట.
ఇక అక్కడే బభ్రువాహనుడు మణిపుర రాజుగా వారసుడిగా పెరిగాడట. మహాభారత యుద్ధం అనంతరం ధర్మరాజు అశ్వమేధ యాగం చేయాలనుకున్నాడట. అర్జునుడు యజ్ఞపు గుర్రాన్ని సంరక్షిస్తూ అనేక రాజ్యాలను జయించాడు. ఆ గుర్రం మణిపుర రాజ్యంలోకి వచ్చినప్పుడు రాజు అయిన బభ్రువాహనుడు దాన్ని అడ్డుకున్నాడట. తల్లిదండ్రుల సంబంధాన్ని గుర్తుపెట్టుకున్న రాజధర్మాన్ని పాటిస్తూ బభ్రువాహనుడు తన తండ్రి అర్జునుడితో యుద్ధం చేశాడట. తల్లి చిత్రాంగద అర్జునుడికి మరియు తన కుమారుడికి చెప్పినా వినిపించుకోలేదట. బభ్రువాహనుడు ధర్మాన్ని పాటించి యుద్ధానికి సిద్ధమయ్యాడట. చివరికి ఈ యుద్ధంలో అర్జునునిపై విజయం సాధించాడు అతని కుమారుడు.
ఈ రణరంగంలో అర్జునుడు తన ప్రాణాలను వదులుతాడు.
ఈ ఘటన చూసి నాగకన్య అయిన ఉలూపి, అంటే అర్జును యొక్క మరో భార్య, అర్జునుడికి ప్రాణం తిరిగి వచ్చేలా చేస్తుంది. ఉలూపి దగ్గర ఉన్న సంజీవని మంత్రం ద్వారా అర్జునుడు తిరిగి బ్రతికాడు. అనంతరం బభ్రువాహనుడు తండ్రిని గౌరవిస్తూ ఆయన కాళ్ళకు నమస్కరించాడట. అర్జునుడు తన కుమారుని ధైర్యానికి మరియు రాజధర్మానికి పొంగిపోయారట. ఇందులో బభ్రువాహనుని యొక్క ప్రత్యేకత ఏమిటి అనుకుంటున్నారా? అతని ధర్మాన్ని కట్టుబడి నడిచిన గొప్ప రాజకుమారుడు. అర్జునుని కుమారులలో ఒకడైన బభ్రువాహనుడు తన సొంత శౌర్యంతో ప్రసిద్ధిగాంచాడు.